హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అయితే నిన్నటికన్నా ఈరోజు రేటు కూడా ఎక్కువగా పోవడం అయితే జరిగింది. అది ఎంత పోయింది, ఎన్ని టన్నులు వచ్చినాయి, ఏ కాయ ఎంత రేటు పోయింది అనేది వివరాలు అయితే ఒకసారి చూద్దాం. ఇక మండీ వైజు రేట్ చెప్పండి అని అడుగుతున్నారు. అన్న, మండీ వైజు రేట్ చెప్పడం అయితే కుదరదన్న. ఎందుకంటే ఒక మండీ పైన ఎక్కువ పోతుంది అన్నప్పుడు ఇంకో మండీ వాళ్ళు మనకి అబ్జెక్షన్ చేసే అవకాశం ఉంటుంది. అంటే నన్ను, మిమ్మల్ని కాదు, నన్ను క్వశ్చన్ చేసే అవకాశం ఏమైనా ఉంటుందేమని నేను భయపడుతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇక ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం అరవై టన్నుల దాకా చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక గారు, మంగు, జాలి ఇలా ఉన్న కాయలు అయితే ఇరవై నాలుగు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఏడు వేల వరకు ఈరోజు టాప్ అనేది పోయింది జాలి, గార, మంగు కాయలు. మంచి కాయ విషయానికి వస్తే అంటే పాలిస్ కాయలు, పచ్చికాయలు కావచ్చు, ఏమైనా కానీ బాగున్న కాయలు అయితే ముప్పై వేలతో ఈరోజు స్టార్ట్ అయిందంట మార్కెట్ రేటు. బాగానే రేటు పోవడం అయితే జరుగుతుంది. ముప్పై ఏడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ మధ్య మార్కెట్లో ఇంత రేటు పోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. అయితే మీ ఎప్పుడైనా మధ్యలో ఎప్పుడైనా పోయింది అనిపిస్తే మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక రేపు ఎలా పోతుంది మార్కెట్ అనేది ఇంకా రేపటి వీడియోలో తెలుసుకుందాము. నేను ఎక్కడైనా ఏమైనా తప్పులు కానీ మాట్లాడింటే క్షమించండి. ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్స్ చాలా ఇంపార్టెంట్. నాకు లైక్స్ అయితే కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది కొట్టడం అయితే చేయండి. ఎందుకంటే మంచి సపోర్ట్ కావాలంటే లైక్స్ చాలా ఇంపార్టెంట్ వీడియోస్కి. Please help me. Thank you for watching. Jai Hind.